చక్కలిగిరి చక్కలిగిరి పుడుతున్నాయి నాకు. వద్దు.
కానీ స్వామి, నేను తమరికి చెక్కిలిగిలు ఎక్కడ పెడుతున్నాను?
పార్వతీమాత పుత్రుడు నాకు కితకితలు పెడుతున్నాడు, నవ్విస్తున్నాడు.
స్వామి, తమరు బాగానే ఉన్నారుగా?
ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నట్టు అనిపిస్తోంది దేవి.
నేను దీనిని ఉపయోగించి అన్ని అసురులను నాశనం చేస్తాను. నాకు ఈ ఆటలాడుతుంటే చాలా ఆనందంగా ఉంది. ఇంకోసారి ఎగిరేసి పట్టుకుంటాను.
ఈ ప్రకాశం ఎక్కడి నుంచి వస్తుంది దేవి?
శ్రీ గణనాథుని దివ్య చరితాన్ని తెలిపే గొప్ప దృశ్య కావ్యం జై గణేశ.